ఓటేసినందుకు ఏడ్పిస్తుండు, సంపినా భూములు ఇయ్యం, కలెక్టరు వస్తున్న విషయం తెలియదు, దాడికి చేయాలని ఎవరు చెప్పలేదు, భూములు పోతున్నాయనే బాధతోనే ఎదురు తిరిగినాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో లగచర్ల గ్రామస్తులు. తర్వాత తెలంగాణ భవన్లో కేటీఆర్ తో భేటీ, అండగా ఉంటామని కేటీఆర్ భరోసా. ఇగో బాధితులను ఢిల్లీకి తీసుకెళ్తా, జాతీయ మానవ హక్కుల కమిషన్, ఎస్సీ ఎస్టీ కమిషన్ వరకు తీసుకెళ్తా, లగచర్లలో కుట్ర అంటూ తప్పుడు ప్రచారం. కోదండరాం హరగోపాల్ ఎక్కడ పండుకుర్రు? హరగోపాల్కి రోగం వచ్చింది, కోదండరాంకు రోగం వచ్చింది. రోగం వచ్చింది, లేవలేకపోతున్నారు పాపం, ముసలోళ్ళు అయ్యారు కదా, ఆరోగ్యం బాగాలేదు వాళ్ళకి, గోళీలు కావాలి, గోళీలకు కూడా పైసలు లేవంట పాపం. తలా ఇంత అలా గూగుల్ పే నెంబర్లు పెడితే మనం ఏదాముర్రి వేసి మంచిగా రెస్ట్ తీసుకుంటారు లాస్ట్ చివరి గడియలల్లో. లేదు ఆరోగ్యం బాగాలేదు, ఇద్దరికీ బాగాలేదు ఆరోగ్యం, ఏదో కోలుకోలేని రోగం వచ్చిందంట పాపం. పోలీసులకు అంత స్వామి భక్తి వద్దు, రేవంత్ చెప్పే ఫోర్త్ సిటీ ఏఐ సిటీ అసాధ్యం, మీడియా చిట్చాట్ తోటి చిట్చాట్లో కేటీఆర్ మాట్లాడిండు. సో బాధితులు ఏమంటా ఉన్నారు? ఓటేసినందుకు మమ్మల్ని ఏడిపిస్తా ఉన్నారు, ఓటేసినందుకు మమ్మల్ని ఏడిపిస్తా ఉన్నారు, సంపినా మేము భూములు ఇయ్యము, మీరు అరెస్టు చేయండి, సంపండి, ఏమైనా చేయండి, మేమైతే భూములు ఇయ్యము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఎంత భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనుకుంటున్నావు? నిన్న ఆ అవ్వ ఫోన్ చేసి మాట్లాడింది, మీరు చూసే ఉంటారు, ఒకసారి చూడండి. పాపం నేను పోయినప్పుడు ఆ ఊర్లో పులిచెర్ల కుంట తండ అనుకుంటా, ఆడ నాతోటి చాలాసేపు మాట్లాడింది, నేను బయట కూడా తీసుకున్నప్పుడు ఆమెది పండు ముసలమ్మ, దాదాపు 90 ఏళ్ళు ఉంటాయి అటు ఇటుగా, ఏమనే కదా ఆమె ఈమె ఎవనే ఆడుకుపోయినప్పుడు మన బయటలో కూడా ఉంటుంది. ఒకసారి ఆమె ఎట్లా మాట్లాడిందో చూడండి, ఎంత బాధపడుతుందో చూడండి ఒకసారి. ఈ బయట ఉంది, మన ఉంది, నాతో మాట్లాడింది ఫోన్ చేసి. సో ఆమె ఆడియో కూడా మీరు ఒకసారి వినండి, మీకు అర్థమవుతుంది అలా బాధ ఎట్లా ఉంది, ఏంది కథ అనేది.
నమస్తే.
నమస్తే.
ఇగో
ఆ!
కోటి లేదు బిడ్డ, లేస్తుండాం బిడ్డ, లేస్తుండాము.
హ్మ్.
అట్లా ఎందుకు చేస్తుండారు బిడ్డ అంటాను కూడా అన్నా చూడు సార్ మాకు మేడు లేడీస్లకు.
ఆ! అయ్యయ్యో! ఆ!
అట్లా అంటే కూడా గప్పుగా వండుకోండి, చప్పుడు చేయకండి, ఆ చేయకండి అంటే మాకు కట్టెతోని బెదిరిస్తున్నారు సార్.
ఆ!
మళ్ళా
ఆ! ఆ!
మా భూమి ఎంత అమ్ముకొని తిన్నారు, అంతా చేసిండ్రు సారు. మా గడపర వేసి తలుపు ఎందుకు తీయరు, గడపర వేసి అంతా కులా కొడతాం, దర్వాజా ఇరా కొడతాం సార్ అండని వచ్చి ఒక్కటైంది సారు.
హ్మ్. హ్మ్.
అందరు నిద్రలో ఉన్నాము.
హ్మ్.
లేడీస్.
సో ఇట్లా మొత్తం 6 నిమిషాల ఫోన్ కాల్ ఆడియో ఉన్న సంభాషణ ఉన్నది, ఒకసారి వినండి, మీరు విని 10 మంది తెలియజేయండి, వాస్తవాలు ప్రజలకు చెప్పండి. అట్లా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు వీళ్ళందరినీ ఏడిపిస్తా ఉన్నట్టు రేవంత్ రెడ్డి, తిరుపతి రెడ్డి. ఇంత దుర్మార్గం. ఇగో ఏ జైల్లో ఉన్నాడో తెలియదు, నాకు 3 ఎకరాలు ఉంది భూమి, నా మనవడిని తీసుకువెళ్ళిర్రు, ఏ జైల్లో ఉన్నాడో నాకు తెలియదు, మాకు ఎవరు చెప్తారు, భర్త చనిపోయాడు, కొడుకు పని కోసం బయటకు వెళ్తాడు, మనవడు ఒక్కడు నా దగ్గర ఉంటాడు, ఆ పిల్లగాన్ని అరెస్ట్ చేసి తీసుకుపోయారంట. ఇంత దుర్మార్గం చూడండి.